మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా అక్టోబర్ మాసం, ఇక అక్టోబర్ మాసాంతానికి చివరి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది తెలుసుకుందాం. ఈ అక్టోబర్ మాసంలో ముఖ్యంగా మనం చూస్తే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే ఈ యొక్క వారంలో గత వారం గురుడు అతిచారంతో కర్కాటకంలోకి రావడం జరిగింది. అలాగే శని ఇక్కడ శనివారం నుంచి పోయిన శనివారం పోయిన వారం శనివారం నుంచి కూడా బుధుడు వృశ్చికంలోకి అడుగుపెట్టారు. అలాగే ఈ మంగళవారం నుంచి కుజుడు కూడా వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఈ కుజ బుధులకి మధ్య ఉన్న ఈ యొక్క శత్రుత్వం కావచ్చు, కుజ బుధుల యొక్క కంజంక్షన్ యుతికి సంబంధించి మేజర్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది ఈ వారం. ఇక చంద్రుని యొక్క సంచారం కూడా మనం చూసినట్టయితే కనుక వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఈ రాశుల మీదుగా, ఈ నాలుగు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల యొక్క స్థితి, కర్కాటకంలో గురుడు ఉచ్చ స్థితిలోను, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి నీచ రాశిలో ఉన్నారు, కుజబుధులు వృశ్చిక రాశిలో, రాహువు కుంభరాశిలో ఉన్నారు, శని మీన రాశిలో రెట్రాగ్రేషన్లో ఉన్నారు. సో ఈ యొక్క గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసాంతానికి సంబంధించిన వారానికి, నాలుగో వారానికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి చూద్దాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి చూస్తే కనుక రాశికి మెయిన్గా భాగ్యంలో గురువు గారి యొక్క సంచారం, లాభంలో శుక్రుని యొక్క సంచారం, రెండు గ్రహాల యొక్క అనుకూలత ఏర్పడుతుంది. వృశ్చిక రాశి వారికి చెప్పుకున్నట్టు ఈ యొక్క గురుడి అతిచారం, గురుడి యొక్క అతిచారం జరుగుతుందని చెప్పి ఆల్రెడీ వీడియోస్ చేసాం. సో మీ రాశికి సంబంధించి కూడా చూసుకోవచ్చు ఫుల్ వీడియో. అయితే ఏదైతే గురువు గారు అతిచారంలో అష్టమ స్థానంలో పదమూడు నెలలు పదమూడు నెలలు ఉండాల్సిన గురువు గారు ఆయన ఆరు నెలలకే ఇప్పుడు కర్కాటకంలోకి రావటం పోయిన వారం నుంచి ఇది చాలా వరకు మీ మెంటల్ టెన్షన్స్ కావచ్చు, సమ్ డిస్ప్యూటేటివ్ విషయాలు కావచ్చు, కొంచెం వివాదాస్పదంగా ఉద్యోగ పరిణామాలకు సంబంధించి మీకు ఏర్పడుతున్న కొన్ని సిచ్యువేషన్స్కి సంబంధించిన విషయాల్లో కొంతవరకు ఇక్కడ ఊరటన గురువుగారు కలిగిస్తూ ఉంటారు.
అలాగే ఈ రాశి వాళ్ళకి లాభస్థానంలో కూడా శుక్రుడి యొక్క సంచారం జరుగుతుంది. బట్ అది నీచ శుక్రుని యొక్క సంచారం వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో ప్రాఫిట్ వస్తుంది కానీ సో వచ్చిన ప్రాఫిట్ మళ్ళీ మళ్ళీ మనం వ్యాపారం గురించి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడే ఆస్కారాలు ఉండొచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది ఇక్కడ. ఆది బుధ గురు మూడు రోజులు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. వారం ప్రారంభం రాశి నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి. సో ఇది నీచ రాశి సంచారం. యాక్చువల్గా చంద్రుడికి నీచ రాశి అవటం అది ముఖ్యంగా కుజబుధుల యొక్క యుతి జరుగుతుంది అక్కడ, గ్రహ యుద్ధం ఒక రకంగా చెప్పాలంటే. మీ ఇన్లాస్తో కానీ అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో కానీ అన్నెసరీగా ఏదైనా లిటిగేషన్స్కి సంబంధించి కావచ్చు, మీ ఫ్రెండ్స్ అండ్ నెట్వర్క్ సర్కిల్తో వాళ్ళకి కానీ మీ ప్రాఫిట్స్కి సంబంధించిన విషయాల్లో కానీ ఈ గ్రహ యుద్ధం వల్ల వీటికి సంబంధించి కొంత డిస్టర్బెన్స్ అనేది రాశిలో ఉండటం వల్ల కొంచెం ఇది ఎక్కువ మీకు ఒక Mars is a aggressive planet, కొంచెం అగ్రెసివ్గా మీరు ఆవేశంగా ఉండకుండా ప్రతి విషయాన్ని నెమ్మదిగా ఆలోచించి చేయడం అనేది మంచిది. సో ఈ విషయాల్లో కొంత డిస్టర్బెన్స్ అనేది మనకు కనిపిస్తూ ఉంది కాబట్టి సోమ మంగళవారాల్లో ద్వితీయంలో చంద్రుని యొక్క సంచారం కొద్దో గొప్ప ఆ రాశ్యాధిపతి గురుడు కొంచెం ఉచ్చులో ఉంటాం, అష్టమం నుంచి అక్కడ లేకుండా ఉంటాం. సో ఇది ఒక రకంగా సంతానపరంగా ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లోనూ ఆర్థికపరమైన విషయాలు కొంచెం మొన్నటి వరకు అయినా సమ్ అవగాహన అవగాహన లోపంతో అయిన కొన్ని ఖర్చులు కావచ్చు, ఇంకా మిగతా ఏవైనా సరే అలాంటి వాటిని కొంచెం మీరు బయటపడడం అనేది మనం ఇక్కడ గమనించదగిన విషయం ముఖ్యంగా. అలాగే బుధ గురువారాల్లో చూస్తే ఈ రాశికి సంబంధించి తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. సో తృతీయంలో చంద్రుని యొక్క సంచారం ఉంది. సో మెయిన్ మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యే ఆస్కారాల్లో చాలా కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా సంతానం గురించి చూసే వాళ్ళకి, సంతానానికి గురించి ట్రై చేసే వాళ్ళకి ఇది కొంచెం ఎఫెక్టివ్గా, కొంచెం ఇబ్బందిగా, కొంచెం ఎక్కువ ఈ సంతానపరమైన విషయాల గురించి ఎక్కువ ఫోకస్ పెట్టాల్సి వచ్చే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. సేమ్ టైం ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఎంతో కష్టపడి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టిన వాటి మీద కూడా మీకు అంత ఫలితం తక్కువ కనిపించడం అనేది ఈ వృశ్చిక రాశి వాళ్ళకి గమనించదగిన విషయం. శుక్ర శనివారాల్లో అర్ధాష్టమంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. ఆల్రెడీ అర్ధాష్టమంలో చంద్రుడు కూడా ఉన్నారు ఇక్కడ. సో ఈ రాశి వాళ్ళకి మెయిన్గా మదర్ హెల్త్, అమ్మగారి ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, అలాగే ఈ లాంగ్ టర్మ్ ప్లానెట్ రాహు చతుర్థ స్థానంలో ఉన్నారు కాబట్టి ఫిక్స్డ్ అసెట్స్, ప్రాపర్టీస్ కావచ్చు, రియల్ ఎస్టేట్గా ప్రాపర్టీస్ కావచ్చు, లేకపోతే నీ వాహనాలు సెకండ్ హ్యాండ్ ముందుగా కొనేవి కావచ్చు, సెకండ్ హ్యాండ్ ఇల్లు కావచ్చు, ఇలాంటివి తీసుకునేటప్పుడు ఫస్ట్ వాటి లోపాలు మీకు తెలియవు కానీ తర్వాత తర్వాత అవి చాలా వరకు బయటపడే ఆస్కారాలు ఉంటాయి.
కాబట్టి ఈ వృశ్చిక రాశికి మనం చూసినట్టయితే కనుక ఎడ్యుకేషన్, చదువుకునే పిల్లల విషయంలో కూడా కొంచెం గ్రాస్పింగ్ పవర్ స్లో డౌన్ అవ్వడం కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ మీద ఆసక్తి అనేది వీళ్ళకి సంబంధించి స్వతహాగా కొంచెం స్లో డౌన్ అయినట్టు అనిపించడం కావచ్చు, ఇలాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి. కాబట్టి వీటి విషయాల్లో కొంచెం కేర్ తీసుకోవడం అనేది మంచిది. అలాగే ఈ రాశిలో బుధుడి యొక్క శత్రుక్షేత్రంలో బుధుడి యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి చాలా వరకు కూడా కొంత డిస్ప్యూటేటివ్ వాతావరణాన్ని మీ ఫ్రెండ్స్ త్రూ కావచ్చు, నెట్వర్క్ సర్కిల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, మీ సర్కిల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఇందాక మనం చెప్పుకున్నట్టు అలా కొంతమంది ఇన్లాస్తో అత్తగారు మామగారు ఇన్లాస్, అయితే ఇన్హెరిటెన్స్ వారసత్వ ఆస్తులు, వీటికి సంబంధించిన విషయాల్లో చిన్న చిన్నపాటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కాబట్టి బుధుడికి మెయిన్గా ప్రియాంగు గుళికాశ్యామం, బుధనవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం డైలీ ఈ రాశి వాళ్ళకి చాలా మంచిది వృశ్చిక రాశికి. అలాగే అర్ధాష్టమ రాహు దోషానికి కంపల్సరీగా ఈ రాహుకి దుర్గామాత ఆరాధన చేసుకోవడం, దుర్గామాత ఆలయాన్ని దర్శించుకోవడం చాలా మంచిది. రవి యొక్క సంచారం కూడా ఈ రాశికి కొంచెం వ్యయ స్థానంలో జరుగుతూ ఉంది. కాబట్టి మెయిన్గా ఆఫీసులో మీ నెట్వర్క్ సర్కిల్లోనూ టీంలో ఉన్న వాళ్ళతోనూ చిన్న డిస్ప్యూట్ అవటం, ఆ గొడవ అనవసరంగా ఉద్యోగం మీద ప్రొఫెషన్ మీద ఎక్కువ ప్రభావం చూపించటం, ఇలాంటివి లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. వృశ్చిక రాశి వాళ్ళకి ఎప్పుడైతే ఈ నీచ రవి యొక్క సంచారం ఏంలో జరుగుతుందో ఉద్యోగ పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో ప్రత్యేకమైన సబ్కాన్షియస్ మైండ్ శ్రద్ధ అనేది చాలా అవసరం. కాబట్టి రవి ద్వాదశనామాలు చదువుకోవటం, కేజింపావు గోధుమలు, ఒక రెడ్ క్లాత్ ఆదివారం పూట దానం చేయటం, శివాన్ని శివాలయాన్ని దర్శించుకోవడం ఆదివారం పూట చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.